నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాది ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
క్రోధినామ సంవత్సరం వచ్చేస్తోంది. సో శోభకృత్నామ సంవత్సరం ఎంత అద్భుతమైనటువంటి సంవత్సరమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అందుకు ఏకైక నిదర్శనం రామచంద్రమూర్తి తన స్వస్థలానికి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వైనం చాలు శోభకృత్నామ సంవత్సరం ఎంత శోభాయమానంగా వెలుగొందింది అని చెప్పటానికి. ఇక ఈ సంవత్సరం వచ్చే పేరు క్రోధినామ సంవత్సరం. పేరులో అయితే క్రోధం ఉంది, మరి దాని నామాన్ని సార్థకం చేసుకుంటుందా అని కించిత్ భయం కూడా ఉంది. ఎనీవేస్, అసలు క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఒకసారి గ్రహ సంచారాన్ని గురించి వివరించిన తర్వాత ద్వాదశ రాశుల గురించి ఒకసారి తెలుసుకుందామండి.
రైట్ అమ్మా. అయితే క్రోధీనామ సంవత్సరం అన్నట్టు పేరుకు తగ్గట్టుగానే ముఖ్యంగా ఈ మాట మరి కుజుడు రాజు అవటం. సో గ్రహాలన్నింటిలో కూడా కొద్దిగా కోపగ్రహం అంటే అగ్రెసివ్గా ఉంటాడు కుజుడు. సో అందుకని మేష వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సాధారణంగా షార్ట్ టెంపర్ ఉంటుంది ఎంతో కొంత. సో అలాంటి క్రోధీనామ సంవత్సరం, క్రోధీనామ సంవత్సరానికి రాజే కుజుడయ్యాడు. సో కుజుడయ్యాడంటే ఖచ్చితంగా మనం ఎవరికి చెప్పినా అదే చెప్తున్నాం, ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా మనుషులు కోపతాపాలను అదుపులో పెట్టుకోకపోతే క్షణికావేశంలో ఏవో రకమైన తప్పులు చేసే ఇబ్బందులు అయితే ఉంటాయి అనే చెప్తున్నాం.
ఇబ్బందులు ఉంటాయి.
దానికి అందులో ఈసారి మరి ఈ నవవిధ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మొత్తం ఎక్కువ చెడు గ్రహాలే వచ్చాయి. అంటే శనికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి, కుజుడికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి. సో బేసిక్గా ఈ రెండు పాపగ్రహాలు. సో అందుకని పాప కార్య ఆచరణ మీద మనుషులకి ఇంకా మరింత మక్కువ పెరిగే అవకాశం ఉంటుంది.
అయ్యో.
సో అందుకని మరి ఎప్పుడైతే ఇలాంటి కార్యాచరణ ఉంటుందో దానికి కోపం తోడైనప్పుడు ఏమవుతాయో తెలుసు. కనుక ఈ నేర ఘోర పరిస్థితులు అయితే కొంత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాంతోపాటు కొంత మంచి ఏంటి అంటే కనుక ఈ విశ్వాసాలు, భక్తి విశ్వాసాలు ఏవైతే ఉంటాయో జనాల్లో ఆధ్యాత్మిక భావం అనేది పెరగడానికి ఉంటుంది, పెరుగుతుంది.
ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, సంతోషం కాపాడుతుందిగా
సో అది కొంతవరకు మనకి ఎంతో కొంత కాపాడడానికి అది మనకు ఉపయోగపడటం అనేది ఉంటుంది.
ఆస్కారం.
తర్వాత గురుడు రసాధిపతి అవటం వల్ల ఏంటంటే కొన్ని ఏవైతే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇష్టమైన బంగారము, తర్వాత వెండి ఇలాంటివి కొంతవరకు కంట్రోల్లోకి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.
అంటే మళ్ళీ ఇంకా పెరిగిపోకుండా గోల్డ్ రేట్స్ అవి.
కొంత రేట్లు మనకి నియంత్రణలో ఉండటం అనేది ఉంటుంది.
కంట్రోల్లోనే.
కనుక అవి చెప్పదగిన పరిస్థితి. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఇంకా ఇప్పుడు ఉగాది అనేది ప్రారంభం అనేది ధనుర్లగ్నంలో అయింది యాక్చువల్గా. సో ధనుర్లగ్నానికి మరి గురుడు పంచమంలో ఉన్నాడు. సో లగ్నాన్ని గురుడు సూచించడం అంటే ఇది ఇప్పుడు మనకి ధనుర్లగ్నం అనుకోండి.
అవును అవును అవును.
సో గురుడు పంచమం 1 2 3 4 5. సో పంచమ స్థానంలో గురుడు ఉంటాడు కాబట్టి అంటే ఏదైతే గురుడు మరి మేలో మారిపోతాడు.
మే 1వ తారీఖు మారిపోతారు కదా.
సో మే వరకే మనకి ఉన్నంతలో బాగున్నట్టు, అంటే ఆ లగ్నాధిపతి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చివరి నిమిషంలో బయటపడడానికి ఉంటుంది. సో కానీ దానికి విరుద్ధంగా ఏమవుతుందంటే మే నుంచి గురుడు వృషభంలోకి రావటం, వృషభం అనేది ఏంటంటే ఇక్కడ మనకి ఇందాక మనం ఇది వృషభం అనేది శుక్రుడు రాజు, ఈయనేమో మన దానవుల రాజు, ఈయన దేవతల గురువు, ఈయన దానవుల గురువు.
అవును అవును.
సో వీళ్ళిద్దరికి నిజానికైతే శత్రుత్వం ఉంది. సో ఇక్కడ మరి శత్రు రాశిలోకి గురుడు ప్రవేశించడం అనేది ఉంటుంది. సో వృషభ రాశిలో, సో ఆ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినప్పుడు ఏమవుతుంది అంటే ఇందాక మనం చెప్పి ముఖ్యంగా ఏదైతే ఈ స్త్రీ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, లేదు ఇప్పుడు రాజకీయాల్లో స్త్రీల ఆధిపత్యం ఉందనుకోండి, వాళ్ళ ఇచ్చే ఏవైతే సలహాలు సూచనలు ఉంటాయో అవి కొంత వాదాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేప్పటికి కూడా స్త్రీల మూలకంగా ఏవో రకమైన చికాకులు ఎదురవడానికి అవకాశాలు పెరుగుతాయి.
రైట్ రైట్.
సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ వృషభం నుంచి చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ గురుడికి రాహు వ్యయస్థానం లాభస్థానంలోకి ఉంటాడు. సో ఈ లాభస్థానంలో ఎప్పుడైతే మరి రాహు వృషభానికి ముఖ్యంగా వృషభ రాశి వారికి తర్వాత వచ్చేప్పటికి ఇది వృషభ రాశి అనుకోండి, ఇక్కడ లాభంలో గురుడు ఉంటాడు, ఇది ఉంటుంది. తర్వాత ఇప్పుడు కొత్తగా పుట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో వృషభ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు కంపల్సరీ సర్పదోషం ఉంటుంది.
సర్పదోషం ఉంటుంది. లాభంలో రాహు ఉన్నా సర్పదోషం ఉంటుందండి.
అందుకే ముఖ్యంగా రాహు లాభంలో ఉన్నప్పుడు ఇక్కడేమో కేతు పంచమంలో ఉంటాడు.
పంచమంలో ఉంటారు. అవును.
సో ఇది సంతాన స్థానం అవుతుంది, అదేమో లాభస్థానం అవుతుంది. సో ఖచ్చితంగా లాభాలు ఎవరైతే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి గట్టి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దగ్గర దాకా వచ్చి పోతాయి. ఇక్కడ ఈ బుద్ధి అనేది వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడదు. సో ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎక్కువ వృషభ రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది.
రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఇదే దోషం అనేది కర్కాటక రాశికి కూడా ఉంటుంది. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా ఉంటుంది. అంటే కొత్తగా పుట్టిన పిల్లలకు కూడా
రైట్. నవమంలో రాహు ఉంటాడు కాబట్టి కేతు ఉంటాడు.
నవమంలో రాహు ఉంటాడు, తృతీయంలో కేతు ఉంటాడు కాబట్టి సంబంధ బాంధవ్యాలు ఇబ్బంది పడతాయి.
ఇప్పుడు పుట్టే వాళ్ళకైతే ఇలా ఉంటుంది.
ఆల్రెడీ పుట్టిన వాళ్ళకైనా అదే గ్రహస్థితి ఉంటుందిగా,
ఇప్పుడు ఆల్రెడీ పుట్టేసిన వాళ్ళకి కూడా అదే గ్రహస్థితి ఉంటుంది.
గ్రహస్థితి ఉంటుంది.
రైట్.
కానీ కొత్తగా పుట్టిన వాళ్ళు కూడా ఖచ్చితంగా పుట్టడమే సర్పదోషంలో పుట్టినట్టు.
ఎగ్జాక్ట్లీ. ఈ సంవత్సరంలో ఎప్పుడు పుట్టినా ఇదే గ్రహస్థితి ఉంటుంది ఇంచుమించుగా, అంటే రాహుకేతులకు సంబంధించి.
రైట్ రైట్
రైట్ అండి. ఇక దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అనేది ఒకసారి క్లుప్తంగా చెప్పేసి ద్వాదశ రాశుల్లోకి వెళ్ళిపోదాం.
రైట్. దేశంలో కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ వర్షపాతాలు ఏవైతే ఉంటాయో అంటే మనకు కావాల్సిన మెయిన్ వర్షం.
రైతుల యొక్క ఇది. సో ఇక్కడ ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం శని కుజుల యొక్క ఆధిపత్యం ఎక్కువ అని చెప్పి. సో శని కుజుల ఆధిపత్యం ఎక్కువ అంటే మిరపకాయల పంటలు బాగా పండుతాయి. అంటే ఎరుపు రంగు ధాన్యాలు ఏవైతే ఉంటాయో లేదా ఎరుపు రంగు పంటలు ఏవైతే ఉంటాయో అవి సమృద్ధిగా పండుతాయి. తర్వాత శనికి సంబంధించి వచ్చినప్పుడు ఏంటంటే నల్లవి అంటే మిరియాలు అనుకోండి, నువ్వులు అనుకోండి, మినుములు అనుకోండి, ఇలా నల్ల రంగు పంటలు ఏవైతే ఉంటాయో వేరుశనగ దాని నుంచి నూనె వస్తుంది కదా. సో అలా ఈ శనికి సంబంధించిన నలుపుకి అలాంటివి సమృద్ధిగా పండటం అనేది ఉంటుంది.
ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు? యుద్ధ వాతావరణం ఉంటుందా?
రైట్. అంటే ఖచ్చితంగా ఈసారి కూడా యుద్ధ వాతావరణం అయితే ఉంటుంది. ఆ తర్వాత సరే ఇక్కడ పెద్దగా ముఖ్యంగా మనం చెప్పాలంటే కేంద్రంలో మరీ మార్పులు అయితే ఉండకపోవచ్చు.
ఉండవు. మళ్ళీ మోదీ ప్రభుత్వమే వస్తుందని అనుకోవచ్చా?
99.5% అయితే ఖచ్చితంగా ఉంది మోదీ.
మోదీ ప్రభుత్వం.
సో తర్వాత వచ్చేప్పటికి కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని ప్రెస్టేజియస్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, అంటే ఒక ప్లేస్ అంటే నేను ఖచ్చితంగా ఇక్కడ ఓవైసీ ఇప్పుడు మనకి అది కొంపెల్ల మాధవి గారు అది గెలుస్తూ అది ఓకే. నేను అలా ప్రెస్టేజియస్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదా, ప్రతి ఒక్క పార్టీకి కూడా ఈ అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలుస్తాడు అనేది ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు కొంత భంగపడడానికి ఉంటుంది.
బీజేపీ వాళ్ళకి
బీజేపీ అని కాదు, ఓవరాల్గా ఇప్పుడు సపోజ్ అది వేరే పార్టీ తీసుకున్నట్టు ఇక్కడ మాయావతి కరెక్ట్గా ఇక్కడే గెలుస్తుంది అనుకునేటప్పుడు భంగపడవచ్చు.
భంగపడతారు. ఓ ఓకే, అట్లాంటి రివర్స్ ఫలితాలు రావచ్చు.
అంటే ఈ రివర్స్ ఫలితాలు అనేది ఎక్కువ ఉంటాయి, కానీ ఓవరాల్గా పాలనలో వాళ్ళే ఉంటారు.
రైట్, అట్లాంటి రిజల్ట్స్. ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ రావచ్చు,
ఆంధ్రప్రదేశ్ అనేది కొన ఊపిరితో గెలవటం అనేది ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితి, అదే ఇప్పుడున్న ప్రభుత్వమే ఉంటుంది
ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు? ఇప్పుడున్న ప్రభుత్వమే అంటే వైసీపీ.
అంటే అవి. సో అలా అతి కష్టం మీద వారి వారిని నిలుపుకోవడానికి ఎక్కువ కనపడుతుంది.
రైట్. మొత్తానికి దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది క్రోధినామ సంవత్సరంలో క్లుప్తంగా మీరు తెలియజేశారు. ఇక ఇప్పుడు మన ఆడియన్స్ కి కూడా ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ రాసుల గురించి తెలుసుకోవాలని ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి ఇక ద్వాదశ రాసుల గురించి తెలుసుకుందాము. ఈ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోందండి?
సో వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం వీరికి కూడా కొద్దిగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సో ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక కొద్దిగా వాహన ప్రమాదాలు కానీ గృహ ప్రమాదాలు కానీ సంభవించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇంట్లో ఏదైనా సరే ఇప్పుడు ఈ అగ్నికి సంబంధించిన ఏవైతే వస్తువులు ఉంటాయో వాటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాగ్రత్త పడాలి. ఇక బయటకు వచ్చేప్పటికి ఏంటంటే వాహనాలు ఇలాంటి నడిపే విధానంలో కూడా మీరు ఎక్కువ శ్రద్ధ వహించాలి. కనుక వాహన ప్రమాదాలు కానీ అగ్ని ప్రమాదాలు కానీ ముఖ్యంగా ఏదైతే మే నుంచి అంటే మేలో మనకి ఇంచుమించుగా కుజుడు మేషంలోకి రావటం అనేది ఉంటుంది. ఆ తర్వాత మీ వృషభం, తర్వాత మిథునం, ఈ మూడు రాశులు అయిపోయి సుమారుగా జూలై అన్నమాట. సో ఇంచుమించు మే నుంచి జూలై మధ్య వీరు ఎక్కువ జాగ్రత్తగా ఉండటం అనేది ఉంటుంది. లేదా ఈ ఉష్ణ సంబంధించి అంటే వడదెబ్బలు తగలటం అనుకోండి ఇలాంటివి.
సో అందుకని ఏదైనప్పటికీ కూడా ఇలా కొన్ని ప్రమాదాలు, ఆకస్మికంగా వచ్చే ప్రమాదాలు బారిన ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ ఏడాది పడడానికైతే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కనుక వాటి విషయంలో కొంత జాగ్రత్త తీసుకుంటే ఇంకా ఎవరైనా సరే కొత్తగా ఎన్నో ఏళ్ళగా అంటే ఇల్లు కొనుక్కోవాలి లేదా ఇల్లు సంపాదించుకోవాలి ఇలాంటి ప్రయత్నాల్లో ఉండి అవి ఎప్పటికప్పుడు వాయిదా పడుతున్నట్టయితే కనుక ఈ ఏడాది వాటి విషయంలో అంటే గృహం తీసుకోవటం కానీ లేదా స్థలం తీసుకోవటం కానీ వాటికి సంబంధించిన ప్రయత్నాలు అయితే విజయవంతమవుతాయి. కనుక అలాంటి విషయాల్లో ఇబ్బందులు అయితే కనపడటం లేదు. తర్వాత వచ్చేప్పటికి ఉద్యోగ రంగంలో ఉండే వాళ్ళకి ముఖ్యంగా మే వచ్చేప్పటికి, ఏప్రిల్ వచ్చేప్పటికి రవి వచ్చలోకి వచ్చాక తర్వాత దాంట్లోకి వస్తాడు వృషభంలోకి మేలో. ఇదే రవి ఆ సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల్లో లాభం జరుగుతుంది. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు లాభపడటం అనేది కూడా ఉంటుంది. తర్వాత వారికి మనోరథం ఎక్కడికంటే ఇప్పుడు కొంతమంది నాకు పలానా చోటుకి బదిలీ అవ్వాలి అనే ప్రయత్నాల్లో ఉంటారు. చిన్న చిన్న ఊళ్ళలో చేసి వాళ్ళకి ఇష్టమైన ఊరు ఏదో ఉంటుంది, అక్కడ వస్తే బాగుండు కదా అనుకుంటుంటారు. సో అలాంటి ప్రయత్నాలు చేసే వాళ్ళకి సానుకూలం అవటం అనేది కూడా ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది కనిపిస్తుంది. ఇక తల్లి గారి ఆరోగ్య విషయంలో మాత్రం మళ్ళీ కొంతవరకు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఇక ఎవరైనా సరే కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా వృశ్చిక రాశిలో ఉంటే కనుక అది మే నుంచి చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు రావటం అనేది ఉంటుంది. కనుక అక్కడి నుంచి వాళ్ళు కొద్దిగా గట్టిగా కృషి చేసినట్టయితే కనుక పెళ్లి విషయాల్లో కూడా ముందుకెళ్ళటం అనేది ఉంటుంది. ఇక తర్వాతకి వచ్చేప్పటికి ఏంటంటే సంతాన స్థానంలోకి వచ్చేప్పటికి వీళ్ళకి కూడా ఎంతో కొంత సర్పదోష ప్రభావం అనేది ఉంటుంది. లేదా కొత్తగా వృశ్చిక రాశిలో పుడితే వారికి కూడా సర్పదోషం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కొత్తగా గర్భం దాల్చినట్టయితే కనుక వాళ్ళు క్రమం తప్పకుండా ఎక్కువ వినాయకుడిని పూజించుకోవటం అనేది మంచి జరుగుతుంది. ఇంకా ఇతరత్ర వీరికి ఏమీ చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే కనపట్టలేదు. ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే ప్రమాదాల బారిన పడేలాగా ఉన్నారు కాబట్టి ఆ విషయాల్లో వీరికి కొంతవరకు శ్రద్ధ వహిస్తే కనుక వీరికి కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే వేరే రూపంలో అయితే రావు. కనుక ఈ ఏడాది ఇలాంటి ఇబ్బందులన్నిటి నుంచి తప్పించుకోవడానికైతే కనుక వీరు ఇక సర్పదోషం అనే కాకుండా విడిగా కూడా వినాయకుడిని ఎక్కువ పూజించుకోవాలి. తర్వాత ఇంట్లో అవకాశం ఉంటే కనుక నైరుతిలో ఒక వినాయకుడి బొమ్మ పెట్టుకోవడం అనేది కూడా వీరికి మంచి యోగాన్ని ఇవ్వటం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి బుధవారాలు కాకుండా మంగళవారాల పూట అప్పుడప్పుడు వినాయకుడికి తొక్కుడు లడ్డు నివేదన చేయటం వల్ల కూడా వీరికి ఉండే ఇబ్బందులను తప్పించుకోవడం అనేది ఉంటుంది. ఇంకా ఓం గం ఓం గం ఓం గం అనేది వీరు పఠించడం వల్ల కూడా మేలు జరుగుతుంది.
ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుందండి ఈ మంత్రం?
అది అంటే ఎవరి శక్తి అనుసారం అంటే మనం ఒక పావు మాల అనుకోండి 27, అర్ధమాల అంటే 54, పూర్ణమాల అంటే 108. సో ఎవరి శక్తి అనుసారం వాళ్ళు అంటే 27 కానీ 54 కానీ 108 సార్లు కానీ క్రమం తప్పకుండా పాటించడం అనేది చాలా మంచిది.
రైట్ అండి, అద్భుతం. కొంత మిశ్రమ ఫలితాలు అయితే రాబోతున్నాయి వృశ్చిక రాశి వారికి. కాబట్టి చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ గణపతి ఆరాధన చేసుకుంటూ ఖచ్చితంగా వీళ్ళకి వచ్చేటటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించి ఈ క్రోధినామ సంవత్సరం చాలా ప్రశాంతవంతంగా వృశ్చిక రాశి వారికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
Thank you.